Welcome to Emily Academy Hyderabad. This is Dr Moses. గతంలో సైకాలజీలో ఈ ప్రశ్న అడగడం జరిగింది. అసౌకర్యంగా లేదా ఆకలిగా ఉన్నప్పుడు శిశువు ఏడ్చిన ప్రతిసారి తల్లిదండ్రులు స్పందించినచో శిశువు తన అవసరాలు తీర్చుకొనుటకు తల్లిదండ్రులు హాజరవుతారని అభ్యసిస్తాడు. తత్ఫలితంగా శిశువులో అభివృద్ధి చెందేది. ఆప్షన్ 1 నమ్మకం, ఆప్షన్ 2 స్వయం ప్రతిపత్తి, ఆప్షన్ 3 చొరవ చూపడం, ఆప్షన్ 4 తాదాత్మ్యం. When a baby cries out of hunger or discomfort and the parents responding immediately every time makes it learn that the parents will meet all its needs. As a result, one of the following begins to develop in the baby. Option 1 trust, option 2 autonomy, option 3 initiative, option 4 identity. ఇటువంటి ప్రశ్నలని మనం అప్లికేషన్ బిట్స్, అనుప్రయుక్త ప్రశ్నలు అంటాం. సాధారణంగా పోటీ పరీక్షల్లో మూడు రకాల ప్రశ్నలు ఉంటాయి. మొదటిది నాలెడ్జ్ బిట్స్. ఇవి ప్రధానంగా స్మృతిని, మెమరీని పరీక్షిస్తాయి. ఉదాహరణకు ఈ ప్రశ్న ఎరిక్ ఎరిక్సన్ సాంఘిక వికాస సిద్ధాంతానికి సంబంధించింది. మీకు తెలుసు, మనోవిజ్ఞాన శాస్త్రంలో ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన సిద్ధాంతమే మనో సాంఘిక వికాస సిద్ధాంతం, సైకోసోషల్ డెవలప్మెంట్ థియరీ. ఈ ఎరిక్ ఎరిక్సన్ సిగ్మండ్ ఫ్రాయిడ్తో పాటు మనోవిశ్లేషణ సిద్ధాంతం, సైకో అనాలిసిస్ థియరీని కొద్ది రోజులు అనుసరించాడు. బట్ ఫ్రాయిడ్ ప్రతిపాదించినటువంటి ఇడ్తో విభేదించి ఒక వ్యక్తి మూర్తిమత్వాన్ని కేవలం ఈ ప్లెజర్ ప్రిన్సిపల్, ఆనంద సూత్రం మాత్రమే కాదు, మనిషి జీవితంలో సాంఘిక వికాసంలో 8 దశలు ఉంటాయి. ఈ 8 దశలలో ఇగో సంతృప్తి చెందడం చెందకపోవడం వల్ల కొన్ని లక్షణాలు పర్సనాలిటీలో డెవలప్ అవుతాయి అని ప్రతిపాదించాడు ఎరిక్ ఎరిక్సన్. ఇక్కడ నాలెడ్జ్ బిట్ ఏంటంటే మనోసాంఘిక వికాస సిద్ధాంతం, సైకో సోషల్ డెవలప్మెంట్ థియరీని ప్రతిపాదించింది ఎవరు? Erik Erikson. Understanding bit ఎట్లా అడుగుతారు? ఈ క్రింది వానిలో సిగ్మండ్ ఫ్రాయిడ్ సిద్ధాంతానికి ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతానికి మధ్య గల తేడాలలో సరికానిది అంటాడు. వీరి మధ్యలో ఏమేమి తేడాలు ఉన్నాయి ఒకసారి ఆలోచిస్తే, సిగ్మండ్ ఫ్రాయిడ్ ఇడ్కు ప్రాధాన్యత ఇచ్చాడు, ఎరిక్ ఎరిక్సన్ ఈగోకు ప్రాధాన్యత ఇచ్చాడు. సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన సిద్ధాంతం పేరు మనోవిశ్లేషణ సిద్ధాంతం, సైకో అనాలిసిస్ థియరీ. మరి ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన సిద్ధాంతం పేరు మనోసాంఘిక వికాస సిద్ధాంతం.
సిగ్మండ్ ఫ్రాయిడ్ ప్రతిపాదించిన మనోలైంగిక వికాస దశలలో సైకోసెక్సువల్ స్టేజెస్ ఆఫ్ డెవలప్మెంట్లో 5 దశలు ఉన్నాయి. ఎరిక్ ఎరిక్సన్ ప్రతిపాదించిన మనో సాంఘిక వికాస సిద్ధాంతంలో 8 దశలు ఉన్నాయి. ఫ్రాయిడ్ ప్రకారం మూర్తిమత్వ నిర్మాణంలో ఇడ్ను సంతృప్తిపరచాలి. కొన్ని ప్లెజర్ పాయింట్స్ ఉంటాయి, ఆనందాన్ని తీర్చేటువంటి ఒక శారీరకపరమైనటువంటి పాయింట్స్ ప్రతి శిశువులో ఉంటాయి. మౌఖిక దశలో నోరు, ఆసన దశలో ఆ బవెల్ మూమెంట్స్, పాయువు కామోద్దీపన కేంద్రంగా ఉంటుంది. మరి శిశ్న దశలో జననేంద్రియాలను తాకడం ద్వారా శిశువు ఆనందాన్ని పొందుతాడు. గుప్త దశలో ఈ యొక్క స్వలింగీయులతో ఇంటరాక్ట్ కావడం వల్ల, మరి జననాంగాల దశలో విభిన్న లింగీయులతో ఇంటరాక్ట్ కావడం వల్ల ఈ మనోలైంగిక వికాసంలో ఉండేటువంటి ఇడ్ సంతృప్తి చెందుతుందని ఫ్రాయిడ్ చెప్తే, మనిషి జీవితంలో 8 దశలు ఉన్నాయి. ప్రతి దశలో మరి అహం సంతృప్తి చెందడం చెందకపోవడం వల్ల, సోషల్ ఇంటరాక్షన్ వల్ల, చుట్టూన్న సాంఘిక పరిస్థితుల వల్ల శిశువు యొక్క పర్సనాలిటీ జీవితాంతం కొనసాగుతుంది. అదొక డైనమిక్ ప్రాసెస్ అని ఎరిక్ ఎరిక్సన్ చెప్తాడు. ఈ పాయింట్స్లో సరికానిది, ఇద్దరి మధ్యలో ఉండేటువంటి తేడాలలో సరికానిది అంటే అది అండర్స్టాండింగ్ బిట్. నాలెడ్జ్ బిట్ అంటే ప్రతి ఒక్కరు నేర్చుకుంటూ ఉంటారు. అవి సొంతంగా చదివినా అర్థమయ్యేటువంటి బిట్స్. మనోసాంఘిక వికాస సిద్ధాంతాన్ని ప్రతిపాదించినది ఎవరు? Erik Erikson. Erik Erikson ఎవరితో విభేదించాడు? Sigmund Freud. Erik Erikson సిద్ధాంతంలో ఎన్ని దశలు ఉన్నాయి? 8 దశలు ఉన్నాయి. ఇవన్నీ నాలెడ్జ్ బిట్స్. మరి అప్లికేషన్ బిట్ అంటే ఇక్కడ చూడండి, అసౌకర్యంగా ఉన్నా లేదా ఆకలిగా ఉన్నప్పుడు శిశువు ఏడ్చిన ప్రతిసారి తల్లిదండ్రులు స్పందించినచో శిశువు తన అవసరాలు తీర్చుకున్నట్టుకు తల్లిదండ్రులు హాజరవుతారని అభ్యసిస్తాడు. తత్ఫలితంగా శిశువులు అభివృద్ధి చెందేది. ఈ అప్లికేషన్ బిట్టుకు ఆన్సర్ చేయాలంటే ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం పైన మీకు ఒక అవగాహన ఉండాలి. మీకు తెలుసు, ఎరిక్సన్ సిద్ధాంతంలో మొత్తం 8 దశలు ఉన్నాయి. మొదటి దశ పేరు పూర్వ శైశవం. ఈ పూర్వ శైశవం బర్త్ టు 1 year వరకు ఉంటుంది. దీనినే ఇన్ఫాన్సీ అంటారు. సో ఈ యొక్క దశలో శిశువు బయోలాజికల్ నీడ్స్ సాటిస్ఫై చేయాలి, శారీరక అవసరాలు సంతృప్తిపరచాలి. ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం ఇవ్వడం, దప్పిగా ఉన్నప్పుడు నీరు ఇవ్వడం, శిశువుకు సరైనటువంటి స్పర్శ అందించడం. మొదటి 1 year చాలా ఇంపార్టెంట్. తల్లిదండ్రులు శిశువు యొక్క బయోలాజికల్ నీడ్స్ సాటిస్ఫై చేయడమే కాకుండా శరీరాన్ని మర్దన చేయడం, స్పర్శ, తల్లిదండ్రుల స్పర్శ పిల్లలకు ఎంతో నమ్మకాన్ని కలిగిస్తుంది. స్పర్శ, పిల్లలు మలమూత్ర విసర్జక కార్యాలు చేసినప్పుడు, ఎక్స్క్రీషన్ యాక్టివిటీస్ చేసినప్పుడు వాటిని శుభ్రపరచడం, శిశువును ఒక కంఫర్టబుల్గా ఉంచితే ఈ ఫస్ట్ 1 ఇయర్లో శిశువు నమ్మకం, ట్రస్ట్ కలిగి ఉంటాడు. ఒకవేళ ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం అందించకపోతే, ఇక్కడ చూడండి, అసౌకర్యంగా లేదా ఆకలిగా ఉన్నప్పుడు శిశువు ఏడ్చిన ప్రతిసారి తల్లిదండ్రులు స్పందించరు కాబట్టి డెవలప్ అయ్యేది నమ్మకం. ఒకవేళ అసౌకర్యంగా ఉన్న శిశువుకు, ఆకలిగా ఉన్న శిశువుకు ఆహారం అందించకపోతే, దప్పిగా ఉన్నటువంటి శిశువుకు నీరు అందించకపోతే, ఎప్పుడు తల్లిదండ్రుల స్పర్శ పిల్లల బాడీ పైన లేకపోతే, మసాజ్ చేయకపోతే, మర్దన చేయకపోతే, ఈ 1 ఇయర్లో పిల్లలు మలమూత్ర విసర్జక కార్యాలకు పాల్పడినప్పుడు వాటిని సరైన టైంలో శుభ్రపరచకపోతే నమ్మకం స్థానంలో అపనమ్మకం కలుగుతుంది. ఇది మొదటి దశ యొక్క లక్షణము, ట్రస్ట్ వర్సెస్ మిస్ట్రస్ట్. ట్రస్ట్ ఎప్పుడు కలుగుతుంది? ఇప్పుడే చెప్పుకున్నాం మనం, శిశువు యొక్క శారీరక అవసరాలు సంతృప్తిపరిచినప్పుడు. ఇదే సందర్భంలో సిగ్మండ్ ఫ్రాయిడ్ ఫస్ట్ 1 ఇయర్ శిశువు యొక్క ప్లెజర్ పాయింట్స్ ఎక్కడ ఉంటాయో చెప్పాడు. ఆయన చెప్పింది మౌఖిక దశ. మనోలైంగిక వికాస సిద్ధాంతంలో ఈ నోరు అనేది మరి ఇడ్లో ఉండేటువంటి లిబిడో సంతృప్తి చెందేటువంటి స్థానం. పిల్లలు రుచి చూడడం ద్వారా, పిల్లలు వస్తువును నోట్లో పెట్టుకోవడం వల్ల, వస్తువులను కొరకడం ద్వారా, చప్పరించడం ద్వారా ఆనందాన్ని పొందుతారు. కనుక ఫస్ట్ 1 ఇయర్ ఫ్రాయిడ్ ప్రకారం నోరు అనేది ఒక కామోద్దీపన కేంద్రం అయితే, ఇడ్లోని లిబిడోను సంతృప్తిపరిచే కేంద్రం అయితే, ఎరిక్సన్ దానికి భిన్నంగా శిశువు శరీరం మొత్తాన్ని సంతృప్తిపరచాలి. ఆకలిగా ఉన్నప్పుడు ఆహారం, దప్పికగా ఉన్నప్పుడు నీరు, సరైన నిద్ర, తల్లిదండ్రుల యొక్క స్పర్శ, పిల్లల మలమూత్ర విసర్జక కార్యాలు శుభ్రపరచడం ఫస్ట్ 1 ఇయర్ చేస్తే నమ్మకం అనేటువంటి లక్షణాన్ని కలిగి ఉంటారు, లేకపోతే అపనమ్మకం అనేటువంటి లక్షణం కలిగి ఉంటారు. మొత్తం 8 దశలు ఉంటాయి ఈ సిద్ధాంతంలో. 8 దశలలో శిశువు ఒక సంక్లిష్ట పరిస్థితి, అహం సంతృప్తి చెందడం, చెందకపోవడం. అహం సంతృప్తి చెందితే ఒక పాజిటివ్ లక్షణం, చెందకపోతే ఒక నెగిటివ్ లక్షణం డెవలప్ చేసుకుంటారని చెప్పడం జరిగింది ఎరిక్ ఎరిక్సన్. బ్రీఫ్గా ఈ దశలోని లక్షణాల గురించి ఒకసారి మనం డిస్కస్ చేద్దాం. మొదటిది ఇక్కడ వయసు. ఆ వయసు ఏ దశకు సంబంధించింది, ఆ దశలో ఉండేటువంటి లక్షణాలు. ఎప్పుడైనా ఎరిక్ ఎరిక్సన్ సిద్ధాంతం అడుగుతాడు. సో బర్త్ టు 1 ఇయర్ ఇప్పుడే మనం చెప్పుకున్నాం, పూర్వ శైశవం, దీనినే ఇన్ఫాన్సీ అంటారు. నమ్మకం, ట్రస్ట్, అపనమ్మకం.
మిస్ట్రస్ట్. ఈ రెండు లక్షణాలు ఎందుకు డెవలప్ అయ్యాయో ఇప్పటివరకు నేను మీకు చెప్పాను. మొదటి 1 year పిల్లలు శారీరకంగా కంఫర్టబుల్గా ఉంటే వారిలో నమ్మకం కలుగుతుంది. కంఫర్టబుల్గా లేకపోతే వారిలో ఒక అపనమ్మకం అనేటువంటి మిస్ట్రస్ట్ అనేటువంటి ఒక లక్షణం డెవలప్ అవుతుంది. రెండవది 1 to 3 years మధ్యలో ఉండేటువంటిది ఉత్తర శైశవం. ఈ ఉత్తర శైశవం అనేటువంటి దశలో దీన్ని ఇంగ్లీష్లో బేబీహుడ్ అంటారు. రెండు లక్షణాలు డెవలప్ అవుతాయి. ఒకటి స్వయం ప్రతిపత్తి. స్వయం ప్రతిపత్తి అంటే అటానమీ. రెండవది సందేహం, డౌట్. చూడండి, ఇక్కడ శిశువు తన పనులు తాను చేసుకుంటున్నప్పుడు, స్వయం పోషక కౌశలాలు, సెల్ఫ్ హెల్ప్ స్కిల్స్ చేసుకుంటున్నప్పుడు, గతంలో తల్లిదండ్రులపై ఆధారపడి చేయించుకున్న ఈ స్వయం పోషక కౌశలాలు తనంతట తాను చేస్తున్నప్పుడు, ఒకవేళ తల్లిదండ్రులు ప్రోత్సహిస్తే స్వయం ప్రతిపత్తి, అటానం అనే లక్షణం కనపడుతుంది. ఒకవేళ తన పనులు తాను చేస్తున్నప్పుడు సరైన ప్రోత్సాహం లభించకపోతే సందేహం, డౌట్ అనే లక్షణం కలుగుతుంది. ఇది రెండవ దశ, ఉత్తర శైశవం. సో మూడవ దశ 3 to 6 years మధ్యలో ఉంటుంది. దీన్ని క్రీడా దశ అంటారు, ప్లే స్టేజ్. ఈ దశలో ముఖ్యంగా శిశువు సమాంతర క్రీడ, సమాంతర క్రీడ అంటే ప్యారలల్ ప్లే, ఒక శిశువును చూస్తూ మరొక శిశువు అనుకరిస్తూ ఆడడం, ఇమిటేషన్. ప్లేలో ఇమిటేషన్ అనేది ఉంటుంది. మన నిత్య జీవితంలో మనం చూస్తుంటాం, 3 to 6 years మధ్యలో పిల్లలు ఎక్కువగా క్రీడలలో పాల్గొంటారు. సమాంతర క్రీడ అంటే ఒక పిల్లవాడు ఆడుతున్నప్పుడు మరొక పిల్లవాడు చూసి వారి వల్లే అనుకరిస్తూ ఆడడం. ఇంకొక క్రీడ ఉంది ఇక్కడ, సంసర్గ క్రీడ, అసోసియేటివ్ ప్లే. సంసర్గ క్రీడలో చాలా ఇంపార్టెంట్, నిజ జీవితంలో ఉండే సన్నివేశాలు ఊహించుకుంటూ ఆడతాడు. నిజ జీవితంలో ఉండేటువంటి సన్నివేశాలు, పాఠశాలలో ఉన్నటువంటి సన్నివేశాలు శిశువు తన క్రీడలలో ఊహించుకుంటూ ఇమాజినేషన్ చేస్తూ ఆడుకుంటే సంసర్గ క్రీడ, ఇమిటేట్ చేస్తూ ఆడుకుంటే సమాంతర క్రీడ. సమాంతర క్రీడను మనం ఇంగ్లీష్లో ప్యారలల్ ప్లే అంటాం. చాలా ఇంపార్టెంట్ క్రీడా దశ, చాలా ఇంపార్టెంట్. మూడు రకాల క్రీడలు మనం గమనించవచ్చు. సమాంతర క్రీడ అనుకరిస్తూ ఆడుకోవడం, సంసర్గ క్రీడ అసోసియేటివ్ ప్లే నిత్య జీవితంలో ఉండేటువంటి వాటిని ఊహించుకుంటూ సింబాలిక్ ప్లే ఆడడం, అదేవిధంగా సహకార క్రీడ. ఈ సహకార క్రీడ అంటే కోఆపరేటివ్ ప్లే.
పిల్లలు ఒకరికొకరు సహకరించుకుంటూ బొమ్మలు ఇచ్చిపుచ్చుకుంటూ ఆడుకుంటే అది సహకార క్రీడ. మూడు రకాల క్రీడలు మనం ఇక్కడ గమనిస్తాం. ఈ క్రీడలలో ఒకవేళ పిల్లవాడు సంతృప్తి చెందితే చొరవ, ఇనిషియేషన్ చూపుతాడు. ఒకవేళ ఈ క్రీడలలో పిల్లలు సంతృప్తి చెందకపోతే క్రీడా దశలో తప్పు చేశానన్న భావన కలిగి ఉంటారు, గిల్టీ. చాలా ఇంపార్టెంట్. ఇక్కడ నేను ఎరిక్ ఎరిక్సన్ పేర్కొన్న 8 దశల గురించి బ్రీఫ్గా చెప్తున్నాను. మొదటి దశ పూర్వశైశవం, నమ్మకం అపనమ్మకం. రెండవ దశ ఉత్తర శైశవం, బేబీహుడ్, స్వయం ప్రతిపత్తి, సందేహం, అటానమీ డౌట్స్. మూడవ దశ క్రీడా దశ, చొరవ, తప్పు చేశానన్న భావన కలిగి ఉండడం. ఎప్పుడైనా ఎగ్జామినేషన్ హాల్లో కన్ఫ్యూజ్ అవుతుంటాం, లక్షణాలు ఏ దశకు సంబంధించినవి గుర్తుకు తెచ్చుకోవడం కష్టం. ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, మొదటి దశ నమ్మకంతో స్టార్ట్ అవుతుంది, జీవితం నమ్మకంతో స్టార్ట్ అవుతుందని గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత క్రీడలు ఆడాలంటే చొరవ చూపాలి, చొరవ చూపకపోతే తప్పు చేసినట్లు గుర్తుపెట్టుకోండి. ఒక షార్ట్ కట్, కొండ గుర్తు. క్రీడలు ఆడాలంటే చొరవ చూపాలి. తొలి దశ నమ్మకంతో స్టార్ట్ అవుతుంది, నమ్మకం అపనమ్మకం, క్రీడలు తప్పు చేశానన్న భావన. ఈ నమ్మకం తర్వాత తొలి దశ తర్వాత ప్రతి వ్యక్తి తనంతట తాను పనులు చేయాలనుకుంటాడు, స్వయం ప్రతిపత్తి తర్వాత ఇక్కడ సందేహం, అటానమీ వర్సెస్ డౌట్. ఈ మూడు దశలు గుర్తుపెట్టుకోండి. ఆ తర్వాత ఎరిక్సన్ పేర్కొన్నటువంటి నాలుగో దశ చాలా ఇంపార్టెంట్, పాఠశాల దశ. ఇక్కడ వయసు తీసుకుంటే 6 to 12 years మధ్యలో ఉండేది పాఠశాల దశ, స్కూల్ ఏజ్. ఇక్కడ రెండు లక్షణాలు కనిపిస్తాయి. ఒకటి శ్రమించడం, ఇండస్ట్రియస్. రెండవది న్యూనత, ఇన్ఫీరియారిటీ. సో పాఠశాల దశ మీకు తెలుసు, 6 to 12 years పిల్లలు first class to 7th class years మధ్యలో ఉంటారు. ఈ దశలో కొత్త నైపుణ్యాలు నేర్చుకుంటూ ఉంటారు. లిజనింగ్, స్పీకింగ్, రీడింగ్, రైటింగ్, మరి లెక్కలు నేర్చుకోవడం, అర్థమెటిక్. ఈ పాఠశాల కృత్యాలలో సఫలమైతే శ్రమించడం అనే ఒక మంచి లక్షణం పిల్లలలో డెవలప్ అవుతుంది, ఇండస్ట్రియస్. ఒకవేళ పాఠశాలలో ఉండే ఈ కరికులర్ యాక్టివిటీస్, పాఠ్య కార్యక్రమాలు, కో కరికులర్ యాక్టివిటీస్, సహపాఠ్య కార్యక్రమాలలో పిల్లలు మరి సఫలం చెందకపోతే, వాటిల్లో సక్సెస్ కాకపోతే ఇన్ఫీరియారిటీ, న్యూనత కలిగి ఉంటారు. ఈ కృత్యాలలో పట్టు సాధిస్తే, నైపుణ్యాలు సాధిస్తే శ్రమిస్తూ కొత్తవి నేర్చుకోవడానికి ట్రై చేస్తారు. ఒకవేళ ఈ నైపుణ్యాలు పిల్లలు సాధించకపోతే మరి ఎక్కువగా ఇన్ఫీరియారిటీ, న్యూనత కలిగి ఉంటారు. ఇప్పటివరకు నేను ముఖ్యమైన 4 దశల గురించి చెప్పుకున్నాం మనం. ఆ తర్వాత ఐదో దశ కౌమారం చాలా ఇంపార్టెంట్. సెకండరీ స్కూల్ టీచర్లకు ఈ దశ చాలా ఇంపార్టెంట్. 12 to 20 years కౌమార దశ. ఈ కౌమార దశనే మనం అడోలసెన్స్ అంటాం. ఎరిక్సన్ చెప్పినటువంటి age and stage 12 to 20 కౌమార దశ. సాధారణంగా ఇక్కడ కౌమార దశలో పిల్లలను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది పీర్ గ్రూప్, సమవయస్కు బృందం, రోల్ మోడల్స్, నమూనాలు, వారు ఊహించుకున్నటువంటి ఆదర్శవంతమైన వ్యక్తులు. ఈ ఆదర్శవంతమైన వ్యక్తులు ఫిల్మ్ యాక్టర్స్ కావచ్చు, క్రీడాకారులు కావచ్చు. పీర్ గ్రూప్, సమవయస్కు బృందం. మీకు తెలుసు పాఠశాల స్థాయిలో ముఖ్యంగా 8th, 9th, 10th, 11th, 12th వరకు పిల్లలను ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేసేది వాళ్ళు ఊహించుకుంటున్నటువంటి ఆదర్శ నమూనాలు, రోల్ మోడల్స్, క్రీడాకారులు కావచ్చు, సినిమా తారలు కావచ్చు. వారి వల్ల వీరు అనుకరిస్తుంటారు. హెయిర్ స్టైల్లో, డ్రెస్లో, లైఫ్ స్టైల్లో, మాటలు మాట్లాడడంలో తోటి విద్యార్థులు కూడా ఎక్కువగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తుంటారు ఒక కెరీర్ను సెలెక్ట్ చేసుకోవడంలో. మీకు తెలుసు ఈ 12 to 20 years మధ్యలో పిల్లలు ఉన్నత పాఠశాల, ఇంటర్మీడియట్, ఈవెన్ డిగ్రీ స్థాయి వరకు కూడా వస్తారు. ఇక్కడే ఇంటర్ తర్వాత ఏ కోర్స్ తీసుకోవాలి, ఇంటర్ తర్వాత అగ్రికల్చర్కి వెళ్ళాలా, బ్యాంకింగ్కి వెళ్ళాలా, కంప్యూటర్ సెక్టర్కి వెళ్ళాలా, డిఫెన్స్కి వెళ్ళాలా, ఎకనామిక్స్ తీసుకోవాలా, ఫ్యాషన్ డిజైనింగ్, ఫిల్మ్ మేకింగ్కి వెళ్ళాలా, ఓకే, గ్రూప్స్ ప్రిపేర్ కావాలా, హాస్పిటల్ మేనేజ్మెంటా, ఐటీకి వెళ్ళాలా, జర్నలిజం కోర్స్ చేయాలా, కినెస్థెటిక్ ఫీల్డ్కి వెళ్ళాలా, లా చేయాలా, మోడలింగ్కి వెళ్ళాలా, పోలీస్ ఫీల్డ్కి వెళ్ళాలా, టీచింగ్కి వెళ్ళాలా, ఓకే, ఒక డాక్టర్ కావాలా, ఇంజనీర్ కావాలా, ఇట్లా రకరకాల కెరీర్స్ ఇంటర్ తర్వాత తీసుకోవాలి. కొన్ని సందర్భాలలో 10th తర్వాత ఏ గ్రూప్ తీసుకోవాలో అక్కడే మన కెరీర్కు పునాది పడుతుంది. ఈ క్రమంలో కౌమార దశలో పిల్లలు వారి యాప్టిట్యూడ్, సహజ సామర్థ్యంకు తగినటువంటి రంగం, వారి అభిరుచి, ఇంట్రెస్ట్కు తగినటువంటి రంగం సెలెక్ట్ చేసుకుంటే రోల్ ఐడెంటిటీ, పాత్ర గుర్తింపు అనే ఒక లక్షణం డెవలప్ అవుతుంది. Role identity. ఒకవేళ పీర్ ప్రెజర్ వల్ల, పేరెంట్స్ ప్రెజర్ వల్ల వాళ్ళ రోల్ మోడల్స్ వల్ల పిల్లల అభిరుచికి తగిన జాబ్ కాకుండా, తగిన కోర్సు కాకుండా, పిల్లల సామర్థ్యంకు తగినటువంటి కోర్సు కాకుండా, జాబ్ కాకుండా, వాడికి లెక్కలు రాకపోయినా తండ్రి బలవంతంగా మ్యాథ్స్ తీసుకోమంటాడు. సైన్స్ అంటే ఇష్టం లేకపోయినా బలవంతంగా సైన్స్ తీసుకోమంటారు కొంతమంది తల్లిదండ్రులు. మార్కెట్ డిమాండ్ని బట్టి, పిల్లల యొక్క అంతరంగాన్ని బట్టి కోర్సు తీసుకోవాలి కానీ మార్కెట్ డిమాండ్ని బట్టి కాదు. Student should study based on his aptitude rather than attitude of the parents. Come to the point చెప్తున్నాను, కౌమార దశ చాలా కీలకం లైఫ్లో. కనుక పిల్లలు తమకు నచ్చిన కెరీర్, తమకు వచ్చిన కెరీర్ సెలెక్ట్ చేసుకుంటే రోల్ ఐడెంటిటీ, పాత్ర గుర్తింపు, లేకపోతే ఐడెంటిటీ క్రైసిస్, పాత్ర సంక్షోభంలో పడడం జరుగుతుంది ఈ దశలో. డిస్కస్ చేస్తున్నాం ఎరిక్ ఎరిక్సన్ పేర్కొన్నటువంటి మనోసాంఘిక వికాసంలో 8 దశలు ఉన్నాయి. ఇప్పటివరకు నేను 5 దశల గురించి చెప్పాను. ఆ తర్వాత 6వ దశ, ఇది 20 to 30 years మధ్యలో ఉంటుంది. పూర్వ వయోజనం, దీన్ని ఇంగ్లీష్లో ఎర్లీ అడల్ట్హుడ్ అంటారు. ఇది ఒక విధంగా సోషల్ లైఫ్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేది, లైఫ్ పార్ట్నర్స్. మీకు తెలుసు, ఈ దశలో భార్యాభర్తలు అన్యోన్యంగా ఉంటే ఒకరికొకరు సన్నిహితంగా ఉంటారు. చూడండి, పూర్వ వయోజనంలో అహం సంతృప్తి చెందడం అంటే భార్యాభర్తలు ఒకరి అభిప్రాయాలు మరొకరు గౌరవిస్తూ మ్యూచువల్గా సెల్ఫ్ రెస్పెక్ట్, సోషల్ రెస్పెక్ట్ ఇచ్చుకున్నప్పుడు ఒకరికొకరు సన్నిహితంగా ఉంటారు. ఇంటిమసీ, సన్నిహితం. అట్లా కాకుండా కొంతమంది తెలిసి తెలియక శారీరక ఆకర్షణ వల్ల ప్రేమ వివాహాలు చేసుకున్న వాళ్ళు, ప్రేమ వివాహాలు చేసుకున్న వాళ్ళందరూ ఫెయిల్ అయినారని కాదు, కానీ ఇన్ జనరల్గా పెద్దలు కుదిర్చిన పెళ్లి కాకుండా ఒకరినొకరు క్షణికావేశంలో వివాహం చేసుకొని పెళ్ళికి ముందు బాగానే ఉంటుంది, పెళ్లి తర్వాత ఒకరి అభిప్రాయాలు ఒకరు గౌరవించుకోకుండా, ఒకరి ఇంట్రెస్ట్ ఒకరు గౌరవించుకోకుండా, ఎవరికి వారు పరస్పరం కలహంగా ఉన్న వాళ్ళు ఏకాంతాన్ని కోరుకుంటారు, ఐసోలేషన్. అందుకే ఒక ఫిలాసఫర్ ఏమంటాడంటే, పెళ్ళి అనేది ఒక అందమైన ఇల్లు లాంటిది. పెళ్ళి కాని వాళ్ళు ఎప్పుడెప్పుడు ఆ ఇంటిలోకి పోవాలి అనుకుంటారు, పెళ్ళైన వారు ఎప్పుడెప్పుడు ఆ ఇంటిలో నుంచి బయటికి రావాలి అనుకుంటారు అని అంటాడు ఒక తత్వవేత్త. మీకు తెలుసు, ఒక జోక్ కూడా ఉంది.
పెళ్లిలో ఎప్పుడు కూడా పెళ్లి కొడుకు తాళి కట్టేటప్పుడు నవ్వుతూ ఉంటాడంట, పెళ్లి కూతురు బ్రైడ్ ఏడుస్తుంటుందంట తాళి కట్టేటప్పుడు. పెళ్లికి వచ్చిన పెద్దలలో ఒక పెద్దను ఒక వ్యక్తి అడిగినంట, ఎందుకు పెళ్లి కొడుకు నవ్వుతున్నాడు తాళి కట్టేటప్పుడు, మరి పెళ్లి కూతురు ఏడుస్తుంది ఎందుకు ఈ తాళి కట్టించుకునేటప్పుడు అంటే ఆ పెద్ద మనిషి చెప్పాడంటే, అరే పెళ్లి కొడుకు తాళి కట్టేటప్పుడు ఎందుకు నవ్వుతున్నాడంటే అది వాడికి చివరి నవ్వు కాబట్టి, పెళ్లి కూతురు ఎందుకు తాళి కట్టించుకునేటప్పుడు ఏడుస్తుందంటే అది ఆమెకు చివరి ఏడుపు కాబట్టి ఏడుపు షిఫ్ట్ అవుతుంది ఇక్కడ నుంచి చూస్తుండు అని చెప్పాడంట తన అనుభవంతో చుట్టదాగుతున్న పెద్ద మనిషి. కమ్ టు the point, ఇప్పుడు చెప్తున్న సబ్జెక్ట్ పేరు సైకాలజీ, మనోసాంఘిక వికాస సిద్ధాంతం, సైకో సోషల్ డెవలప్మెంట్ థియరీలో ఇప్పుడు నేను ముఖ్యమైన దశలు మీకు చెప్పాను. మొదటిది పూర్వ శైశవం, నమ్మకం అపనమ్మకం. రెండవది ఉత్తర శైశవం, స్వయం ప్రతిపత్తి సందేహం. మూడవది క్రీడా దశ, చొరవ తప్పు చేశానన్న భావన. నాలుగవది పాఠశాల దశ, శ్రమించడం న్యూనత. ఐదవది కౌమార దశ. ఈ కౌమార దశలో మనం చెప్పుకున్నాం పాత్ర గుర్తింపు, పాత్ర సంక్షోభం. ఆ తర్వాత ఆరవ దశ పూర్వ వయోజనం. ఇక్కడ కనపడేటువంటి రెండు లక్షణాలు సన్నిహితం, ఏకాంతం. నెక్స్ట్ ఏడవ దశ ఎరిక్ ఎరిక్సన్ ప్రకారం మధ్య వయోజనం. సో ఈ మధ్య వయోజనం యొక్క వయస్సు 30 to 60 years వరకు ఉంటుంది. దీన్నే మిడిల్ అడల్ట్హుడ్ అంటారు. సో ఈ మిడిల్ అడల్ట్హుడ్లో రెండు లక్షణాలు కనపడతాయి, ఉత్పాదకత, స్తబ్దత. ఉత్పాదకత అంటే ప్రొడక్టివిటీ, స్తబ్దత అంటే స్టాగ్నేషన్. సరే, ఈ దశలో కొంతమంది తమ జీవితంలో ప్రతి దశలో ఒక పాజిటివ్ లక్షణం డెవలప్ చేసుకుంటున్న వాళ్ళు, ముఖ్యంగా పూర్వ వయోజన దశలో ఎవరికైతే ఈ మ్యారిటల్ లైఫ్ సంతోషంగా ఉంటుందో, వివాహ జీవితం సంతోషంగా ఉంటుందో, వారు తమ వృత్తి జీవితంలో చాలా ఉత్పాదకంగా ఉంటారు. తమ నైపుణ్యాలు ఆ తర్వాత జనరేషన్కు నేర్పిస్తూ ఉంటారు. సమాజానికి తమ నైపుణ్యంతో కాంట్రిబ్యూట్ చేస్తారు ఉత్పాదకంగా అని ఎరిక్సన్ చెప్తాడు. ఒకవేళ ఎవరైతే గత జీవితంలో, వివాహ జీవితంలో కావచ్చు, ఉన్నత విద్య జీవితంలో కావచ్చు, అహం సంతృప్తి చెందకపోతే, ఆ ఈగో అనేది ఒక ఫ్రస్ట్రేషన్కు గురైతే, ఆ తర్వాత దశలో ఏమాత్రం ఉత్పాదకంగా ఉండకుండా స్తబ్దంగా ఉంటారు. తమ సృజనాత్మకత నైపుణ్యాలు సమాజానికి ఉపయోగపడే విధంగా చేయరు. ఒక ఫ్రస్ట్రేషన్లో, డిప్రెషన్లో వ్యక్తులు ఉంటారని చెప్తాడు ఎరిక్సన్. ఇక చివరి దశ 60 సంవత్సరాలు పైబడి దీనినే పరిపక్వ దశ అంటాం, మెచ్యూరిటీ స్టేజ్. ఈ పరిపక్వ దశ ఒక రిటైర్మెంట్ స్టేజ్కి సంబంధించింది. మీరు కూడా ఈ దశకు వచ్చినప్పుడు రెండు లక్షణాలు వ్యక్తం చేస్తారు. ఒకటి సమగ్రత, ఇంటిగ్రిటీ. రెండవది నిరాశ. రెండు రకాల వ్యక్తులు ఉంటారు. డిస్పైర్. కొంతమంది జీవితం చాలా సమగ్రంగా ఉంటుంది, మరికొంతమంది జీవితం నిరాశ నిస్పృహలతో ఎండ్ అవుతుంది. మరి ఈ దశలో ఎందుకు ఈ రెండు లక్షణాలు డెవలప్ అవుతాయంటే, ఈ 60 సంవత్సరాల తర్వాత వ్యక్తి ఒక జీవితాన్ని రివ్యూ చేసుకుంటాడు, గతంలో ఉండే జీవితాన్ని. ఎవరైతే పూర్వ శైశవంలో బర్త్ టు 1 ఇయర్ మధ్యలో నమ్మకం అనే లక్షణాన్ని డెవలప్ చేసుకుంటారో, ఎవరైతే 1 to 3 years మధ్యలో ఈ యొక్క ఉత్తర శైశవంలో స్వయం ప్రతిపత్తి అనే లక్షణం డెవలప్ చేసుకుంటారో, ఎవరైతే క్రీడా దశలో చొరవ అనేటువంటి లక్షణం డెవలప్ చేసుకుంటారో, ఎవరైతే పాఠశాల దశలో మరి శ్రమించడం అనే లక్షణాన్ని డెవలప్ చేసుకుంటారో, ఎవరైతే కౌమార దశలో పాత్ర గుర్తింపు కలిగి ఉంటారో, ఎవరైతే పూర్వ వయోజన దశలో సన్నిహితంగా ఉంటారో, ఎవరైతే మధ్య వయోజన దశలో ఉత్పాదకంగా ఉంటారో, వారు ఈ దశకు వచ్చేసరికి నా జీవితానికి ఒక మీనింగ్ ఉంది, నా జీవితం ఒక మీనింగ్ఫుల్గా ఉంది అని సమగ్రత, ఇంటిగ్రిటీ కలిగి ఉంటారు. ఎవరైతే పూర్వ శైశవ దశలో అపనమ్మకమైన లక్షణాన్ని డెవలప్ చేసుకుంటారో, ఎవరైతే ఉత్తర శైశవ దశలో సందేహమనే లక్షణం డెవలప్ చేసుకుంటారో, ఎవరైతే క్రీడా దశలో తప్పు చేశానన్న భావన కలిగి ఉంటారో, ఎవరైతే పాఠశాల దశలో మరి న్యూనతా భావం, ఇన్ఫీరియారిటీ కలిగి ఉంటారో, ఎవరైతే కౌమార దశలో ఐడెంటిటీ క్రైసిస్, పాత్ర సంక్షోభంలో పడతారో, ఎవరైతే పూర్వ వయోజన దశలో ఏకాంతాన్ని కోరుకుంటారో, ఎవరైతే మధ్య వయోజన దశలో స్తబ్దులుగా ఉంటారో, వారు ఆఫ్టర్ 60 years ఇంటి పైన టెర్రస్ పైన కూర్చొని ఆకాశం కెళ్ళి చూస్తూ, దేవా ఎందుకు నాకు ఈ నిరాశతో కూడుకున్న జీవితాన్ని ఇచ్చావు అని ఆలోచిస్తుంటారు. ఈ విధంగా ప్రతి మనిషి ఈ చుట్టూ ఉన్న సాంఘిక పరిస్థితుల వల్ల ఒక పాజిటివ్ ట్రైట్ కానీ నెగిటివ్ ట్రైట్ కానీ ప్రతి దశలో ఒక క్లిష్ట పరిస్థితి ఎదుర్కొన్నప్పుడు అహం సంతృప్తి పరచడం పరచకపోవడం వల్ల డెవలప్ అవుతుంది అని ఒక సిద్ధాంతాన్ని చెప్పాడు ఎరిక్ ఎరిక్సన్. అదే మనో సాంఘిక వికాస సిద్ధాంతం, సైకో సోషల్ డెవలప్మెంట్ థియరీ. ఒకసారి ఈ దశల వయసు, దశలలో ఉండే లక్షణాలు మీరు నోట్స్ రాసుకుంటే వీడియో రిపీట్ చేసుకొని ఈ సిద్ధాంతం పైన ఎటువంటి బిట్ అడిగినా కూడా మీరు ఆన్సర్ చేస్తారు. అసౌకర్యంగా లేదా ఆకలిగా ఉన్నప్పుడు శిశువు ఏడ్చిన ప్రతిసారి తల్లిదండ్రులు స్పందిస్తే మొదటి దశ లక్షణాలు పిల్లలు నమ్మకాన్ని కలిగి ఉంటారు. ఇది ఆన్సర్. చూడండి ఇక్కడ ట్రస్ట్ అనేది డెవలప్ అవుతుంది. ఈ ప్రశ్నకు ఆన్సర్ చేయడానికి ఎరిక్సన్ సిద్ధాంతం పైన ఒక అవగాహన ఉండాలి. బట్టి పద్ధతిలో కాకుండా ఒక అవగాహన చేసుకొని చదవాలి. ఇటువంటి క్లాసెస్ కోసం మీరు dr moses emily అనే మా యూట్యూబ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పనిసరిగా ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. దానివల్ల మన యూట్యూబ్ ఛానల్ కొద్దిగా ప్రమోట్ కావడానికి అవకాశం ఉంటుంది. ఒకవేళ సైకాలజీ మీకు కష్టమైన సబ్జెక్ట్ అయితే మరి EMILY ACADEMY అని ప్లే స్టోర్లో టైప్ చేసి మా మొబైల్ యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. లేక ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా EMILY ACADEMY mobile app install చేసుకోండి. ఒకవేళ మీరు ఐఫోన్ వాడుతుంటే my institute అనేటువంటి యాప్లో ఎమిలీ అని ఆర్గనైజేషన్ కోడ్ టైప్ చేసి EMILY ACADEMY యాప్ ఇన్స్టాల్ చేసుకోండి. ఇందులో టెట్కి సంబంధించి, డిఎస్సికి సంబంధించి, హాస్టల్ వెల్ఫేర్ ఆఫీసర్కి సంబంధించి, డిప్యూటీఓకి సంబంధించి, సీటెట్కి సంబంధించి ప్రామాణికమైన Telugu medium classes, English medium classes ఉన్నాయి. ముఖ్యంగా psychology, pedagogy, perspectives in education, ఎడ్యుకేషన్కి సంబంధించిన క్లాసెస్ ఉన్నాయి. ఇవి టాపిక్ వారీగా క్లాసెస్ వింటూ ఈ విధంగా నోట్స్ రాసుకొని ప్రిపేర్ అయితే తప్పనిసరిగా ఈ కష్టమైన సబ్జెక్టు మీకు ఇష్టంగా మారుతుంది. పరీక్షలలో మీరు మంచి మార్కులు సాధిస్తారు. మరి మీ జీవిత కల జాబ్ సాధించే అవకాశం ఉంది. I wish you all the best.